South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
అంతరిక్షంపై ప్రయోగాలు చేయడం ఆపేసి అమెరికాపై ప్రయోగాలు చేయడం మొదలుపెట్టారు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్. ట్రంప్తో విభేదాలు ప్రపంచంలో కొత్త పరిణామాలకు దారితీస్తున్నాయి. ట్రంప్కు మస్క్ దూరమవుతున్న వేళ అగ్రరాజ్య వ్యతిరేక దేశాలు మస్క్ను దగ్గర చేసుకునేందుకు పోటీ పడుతున్నాయి. తాజాగా రష్యా నుంచి మస్క్కు బంపర్ ఆఫర్ వచ్చింది. తమ దేశంలో పొలిటికల్ రాజకీయ శరణార్థిగా మస్క్కు అవకాశం కల్పిస్తామని రష్యా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. రష్యాకు చెందిన State Duma Federation Committee chairman Dmitry Novikov ఈ కామెంట్స్ చేశారు. అటు ఇండియాలో కూడా ఎలాన్ మస్క్ నేతృత్వంలోని స్టార్లింక్ సంస్థకు భారతదేశంలో శాటిలైట్ కమ్యూనికేషన్ సేవలు అందించుకునేందుకు లైసెన్స్ వచ్చింది. రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో స్టార్లింక్కు ట్రయల్ స్పెక్ట్రమ్ కూడా కేటాయించనున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా మారుమూల ప్రాంతాలకు హై స్పీడ్ ఇంటర్నెట్ సేవలు అందించడమే లక్ష్యంగా స్టార్లింక్ భారత్లోకి ప్రవేశిస్తోంది. శాటిలైట్ ఆధారంగా టెలికాం ఇంటర్నెట్ సేవలు అందించేందుకు వీలుగా ఎలాన్ మస్క్ కంపెనీ స్టార్లింక్ భారత్లో లైసెన్స్ కోసం రెండేళ్ల క్రితమే దరఖాస్తు చేసుకుంది. అయితే జాతీయ భద్రతతో సహా వివిధ సమస్యల కారణంగా ఈ ప్రక్రియ ఆలస్యమైంది. కానీ రెండేళ్ల తర్వాత ట్రంప్తో మస్క్ విభేదాలు ముదిరిన పాకాన పడిన సమయంలో స్టార్లింక్ సేవలు భారత్లో ప్రారంభించేందుకు వీలుగా కేంద్రం టెలికమ్యూనికేషన్ల శాఖ లైసెన్స్ మంజ మంజూరు చేయడం విశేషం. భారత్ లైసెన్స్ ఇవ్వడంతో త్వరలోనే స్టార్లింక్ సేవల్ని భారత్లో ప్రారంభించేందుకు మస్క్ సిద్ధమవుతున్నారు. అమెరికాతో మన దేశానికి ఈ మధ్య గ్యాప్ ఏర్పడింది. పాక్తో యుద్ధం జరిగిన సమయంలో ట్రంప్ వ్యవహరించిన తీరు, తర్వాత చేసిన కామెంట్స్ దూరాన్ని పెంచాయి. ఇదే సమయంలో ట్రంప్ మస్క్ గొడవ మొదలై దాదాపు ఇరువురు దూరమయ్యారు. ఎన్నికల వరకు మంచి స్నేహితులుగా ఉన్న వారి మధ్య వన్ బిగ్ బ్యూటిఫుల్ యాక్ట్ విధానాన్ని రేపి దుమారాన్ని రేపింది. ఈ బిల్లు నాలుగు ట్రిలియన్ డాలర్ల విలువైన పన్నులు ఖర్చులను తగ్గించేందుకు ట్రంప్ ప్రభుత్వం ప్రవేశపెట్టగా దానిని మస్క్ వ్యతిరేకించారు. ఈ బిల్లులో ఎలక్ట్రిక్ వాహనాలపై ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను కూడా రద్దు చేయడం వంటివి ఉండడంతో ట్రంప్ ముందే విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు ఎలాన్ మస్క్ ప్రాతినిధ్యం వహిస్తున్న డోజ్ సంస్థ కార్యకాల కార్యకాలం నూట ముప్పై రెండు రోజులు మాత్రమే ఉండడంతో అది కాస్త ముగిసింది. అయితే డోజ్ కార్యాలయం వర్కింగ్ హవర్స్ని, డోజ్ పనితీరుని పొడిగించాలని మస్క్ డిమాండ్ చేశారు. దీనికి వైట్ హౌస్ వర్గాలు ససేమిరా అన్నాయి. దీంతో ట్రంప్పై మస్క్ ఎదురు తిరుగుతున్నారు. ట్రంప్పై సంచలన ఆరోపణలు కూడా చేస్తున్నారు. అంతేకాదు, కొత్త రాజకీయ పార్టీ పెట్టేందుకు కూడా పావులు కదుపుతున్నారు డొనాల్డ్ ట్రంప్. రాసలీలల స్కామ్లో కూడా మస్క్ ఉన్నారని, అందుకే ఆ కేసు ముందుకు వెళ్ళటం లేదని బాంబు పేల్చారు. త్వరలో మరిన్ని సంచలన విషయాలు చెబుతానని మస్క్ చెప్పడంతో వైట్ హౌజ్లో వణుకు మొదలైంది. అయితే అక్కడ ఎప్పుడు గ్యాప్ వచ్చిందో ఇటు భారత్ రష్యాలు మస్క్ను మచ్చిక చేసుకునే విధంగా చర్యలు ప్రారంభించాయి. ప్రపంచానికి పెద్దన్న పాత్ర పోషిస్తున్నట్టుగా బిహేవ్ చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ అనేక విషయాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ యుద్ధం విషయంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు నిజంగా భారతీయుల ఆగ్రహానికి గురయ్యాయి. నిజానికి ప్రధాని మోదీ నిజంగా ట్రంప్ చెప్పడం వల్లనే పాక్తో సీజ్ ఫైర్కి అంగీకరించారనే ఒక చర్చ భారతీయుల్లో తీవ్రని తీవ్ర తీవ్ర ఆక్రోశాన్ని, ఉద్వేగాన్ని పెంచింది. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు తనే పదే పదే నేనే భారత్ పాక్ యుద్ధాన్ని ఆపానని ప్రపంచ వేదికలపైన మళ్ళీ మళ్ళీ ప్రకటించుకోవడాన్ని భారత ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. అంతేకాదు, ట్రంప్ భారత్తో దోస్తీ చేస్తూనే పాకిస్తాన్కి సాయం చేసే ప్రయత్నం చేసింది. ఐఎంఎఫ్లో పదహారు శాతం వాటా ఉన్న అమెరికా పాకిస్తాన్కి రెండు బిలియన్ డాలర్ల ఆర్థిక సహాయాన్ని అందించింది. ఇది భారత్కి తీవ్రమైన వ్యతిరేక నిర్ణయం. ఎందుకంటే పాకిస్తాన్కి ఆర్థిక సాయం చేస్తే ఆ ఆర్థిక సాయాన్ని తీసుకెళ్లి పాకిస్తాన్ ఉగ్రవాదం మీద ఇన్వెస్ట్ చేస్తుందని భారతదేశం పదే పదే అమెరికాకు కూడా అర్థమయ్యేలా చెప్పింది. ఇది కాకుండా వరల్డ్ బ్యాంకు కూడా తాజాగా మరికొంత ఆర్థిక సాయం చేయడంతో ఇవి ఈ ఈ చర్యల వెనుక డొనాల్డ్ ట్రంప్ ఉన్నారు అనేది భారతీయులు చాలా విశ్వసిస్తున్నారు. ఇదిలా ఉంటే రష్యాతో కూడా ట్రంప్ ఎప్పుడూ సరిగ్గా లేరు. పుతిన్పై తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. నిజానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలువరింప చేసేందుకు పుతిన్ కొంత ముందుకు వస్తున్న ట్రంప్ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి పుతిన్ పైన డ్రోన్ దాడులు జరిగిన తర్వాత దానికి ప్రతీకారం తీర్చుకునేందుకు పుతిన్ ఉక్రెయిన్ పైన దాడి చేస్తే పుతిన్ని పిచ్చివాడని, మెంటలోడని ట్రంప్ బహిరంగంగానే కామెంట్ చేశారు. ఆ తర్వాత పుతిన్తో రెండు రోజుల క్రితం ఫోన్లో మాట్లాడి ఇరాన్ విషయంలో ఇరాన్ విషయంలో పుతిన్ని బెదిరించే ప్రయత్నం చేశారు డొనాల్డ్ ట్రంప్. ఇదంతా చూస్తుంటే అమెరికా వ్యతిరేక దేశాలు ఎలాన్ మస్క్ ఇవన్నీ చూసిన తర్వాతే ఎలాన్ మస్క్ ట్రంప్ని వదిలేసినట్టుగా తెలుస్తుంది. ట్రంప్ అవసరాన్ని బట్టి తన బుర్రని మార్చుకుంటాడని, ట్రంప్ ఒక కంపు అంటూ నిన్న నుంచి ఎలాన్ మస్క్ వరుత వరుస దాడులు చేస్తున్నాడు ట్రంప్ పైన. సెక్స్ స్కాండిల్లో అంటే లైంగిక వేధింపులకు పాల్పడిన ఒక వ్యక్తితో, ఒక నిందితుడితో ట్రంప్కి సంబంధం ఉందని ఆరోపణలు చేశాడు. అంతేకాదు, ట్విట్టర్లో పోల్ పెట్టి ట్రంప్ని రాజ్యాధికారం నుంచి దించేయాలని ఒక నిర్ణయం తీసుకోబోతున్నారని ప్రకటించారు. జేడీ వాన్స్ని ట్రంప్ను పక్కన పెట్టి వెంటనే జేడీ వాన్స్ని అమెరికా అధ్యక్షుని చేయాలని, జేడీ వాన్స్ ప్రస్తుతం ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు, జేడీ వాన్స్ని అమెరికా అధ్యక్షుడిగా నియమించాలని డిమాండ్ చేశారు. ట్విట్టర్లో అమెరికాకు మరో రాజకీయ పార్టీ అవసరం కదా అనే ప్రశ్నకి విపరీతమైన స్పందన వచ్చింది. దాదాపు ఇరవై రెండు కోట్ల మంది మస్క్ ట్వీట్కి ఓట్లేశారు. ఈ ఓట్లలో ఎనభై శాతం మంది పార్టీ పెట్టాలని మస్క్ను కోరారు. ఇదిలా ఉంటే ఆ పార్టీ పేరు the America party అంటూ మస్క్ మరో ట్వీట్ కూడా చేశారు. ఇదంతా చూడబోతుంటే ట్రంప్ని దించేందుకు మస్క్ కృతనిశ్చయంతో ఉన్నట్టుగా అర్థమవుతుంది. నిన్నటిదాకా ఎన్నికల్లో ట్రంప్కు పూర్తిస్థాయి మద్దతు అందించారు ఎలాన్ మస్క్. ఎన్నికల్లో దా ఆయనే చాలా స్వయంగా ప్రకటించారు, నా వల్లే డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో విజయం సాధించారని. అయితే డొనాల్డ్ మస్క్ వ్యాఖ్యలపై తీవ్రంగా రియాక్ట్ అయిన ట్రంప్ ఎవరి సహాయంతో నేను ఎన్నికల్లో గెలవలేదని చెప్పుకొచ్చారు. నిజానికి ప్రపంచం మొత్తం మస్క్ వల్లే ట్రంప్ మళ్ళీ అధికారంలోకి వచ్చారని, రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడని చర్చిస్తోంది. కానీ మస్క్ చెప్పిన మస్క్ని తాను ఎటు ఎక్కడా సహాయం చేయలేదని ట్రంప్ అతన్ని కించపరిచే విధంగా మాట్లాడడం, ఇదంతా చూస్తుంటే డొనాల్డ్ ట్రంప్ క్యారెక్టర్ని పైన అనేక సందేహాలు వ్యక్తం చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇకపోతే ఇప్పుడు మస్క్ ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎప్పుడైతే డొనాల్డ్ మస్క్ ఎలాన్ ఎలాన్ మస్క్కి డొనాల్డ్ ట్రంప్కి మధ్య విభేదాలు వచ్చాయో అప్పటి నుంచి ట్రంప్ వ్యతిరేక దేశాలన్నీ మస్క్కు అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా భారతదేశం స్పేస్ ఎక్స్ లైసెన్స్ ఇవ్వడం వెనుక కూడా ఇటువంటి కారణమే ఉండొచ్చనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. ఇటు రష్యా కూడా మస్క్కు కావలసిన సహాయాన్ని అందిస్తామని, అవసరమైతే తమ దేశంలో రాజకీయ శరణార్థిగా ఉండొచ్చని రష్యా కూడా మస్క్ని ఆహ్వానించడంతో ఇదంతా ఒక ఊహించని పరిణామంగా మారుతుంది. మొత్తానికి అమెరికాతో పాటు ట్రంప్ కూడా అమెరికాకు అనేక దేశాల్ని దూరం చేస్తున్నారనే చర్చకు తెరలేసింది. అమెరికన్లు కోరుకున్న విధంగా కాకుండా అమెరికన్లకు వ్యతిరేకంగా ట్రంప్ పరిపాలన నిర్ణయాలు ఉంటున్నాయనే చర్చ కూడా జరుగుతుంది. ఇప్పటికే అమెరికా ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత తీసుకున్న అనేక నిర్ణయాలు, ముఖ్యంగా ట్రేడ్ నిర్ణయాన్ని అమెరికా వాణిజ్య కోర్టు కొట్టిపడేసింది, ట్రంప్కు లెంపకాయలేసింది. తాజాగా యూనివర్సిటీల విషయంలో కూడా ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని కోర్టులు కొట్టిపడేశాయి, ట్రంప్కు మళ్ళీ లెంపకాయలు పడ్డాయి. ట్రంప్ నిర్ణయాలు విపరీతంగా ఉన్నాయని, ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయనే చర్చ అమెరికాలో కూడా మొదలైన సందర్భంలో ఎలాన్ మస్క్ ట్రంప్ను వదిలేసి రావడం, ఎలాన్ మస్క్కి అమెరికా వ్యతిరేక దేశాలు కావచ్చు, అమెరికా వ్యతిరేక సంస్థలు కావచ్చు మద్దతు ఇవ్వడం, అమెరికాని జీర్ణించుకోలేని దేశాలు మస్క్కి కావాల్సిన సదుపాయాలు ఇవ్వడం, ఇదంతా చూస్తుంటే ట్రంప్కి మస్క్కి మధ్య వార్ ఊహించనంత పెద్దగా మారబోతుందని అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? ఎలాన్ మస్క్ ట్రంప్కు దూరం అవ్వడం మంచిదే జరిగిందా? నిజంగా ట్రంప్ని దగ్గరగా చూసి ఎలాన్ మస్క్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడా? ట్రంప్ను వదిలేయడానికి అతని ట్రంప్ క్యారెక్టరే ఎలాన్ మస్క్ని ట్రంప్కు దూరం చేసిందని మీరు భావిస్తున్నారు? మీరేమనుకుంటున్నారు? ట్రంప్ క్యారెక్టర్ పైన మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ న్యూస్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.